విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం. రక్తదానం అనేది స్వచ్ఛందమైన సేవా ప్రక్రియ అని అభ్యుదయ విద్యా సంస్థలు మరియు అభ్యుదయ ఫౌండేషన్ ప్రెసిడెంట్ డాక్టర్ చింతా శారద అన్నారు. సోమవారం బొబ్బిలిలోని గౌడి వీధిలో గల అభ్యుదయ పాఠశాలలో ఎన్విఎన్ బ్లడ్ బ్యాంక్ మరియు బొబ్బిలి బ్లడ్ సెంటర్ సహకారంతో స్వచ్ఛంద రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని అభ్యుదయ విద్యా సంస్థలు కరెస్పాండెంట్ ఎంకే నాయుడు (నాని) ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ చింతా శారద మాట్లాడుతూ, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ రక్తదానంకి ముందుకు రావాలని, యువత రక్తదానం పై అవగాహన పెంచుకోవాలని అన్నారు. ఈ శిబిరంలో 144 మంది రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో సహాయ స్ఫూర్తి ఫౌండేషన్ అధ్యక్షులు సాయి కుమార్, ఎన్విఎన్ బ్లడ్ బ్యాంక్ మేనేజర్ నాగేశ్వరరావు, బొబ్బిలి బ్లడ్ సెంటర్ ఈశ్వరరావు, సభ్యులు పాల్గొన్నారు. రక్తదానం చేసిన వారిని ప్రాణదాతలుగా నిలిచినందుకు అభినందించారు.